హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు lunch box recipe coconut rice చేశానండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి పిల్లలకి. చాలామంది పిల్లలు కొబ్బరి కూడా ఇష్టపడరండి, అందులో మా పిల్లలు కూడా ఉన్నారు. అసలు కొబ్బరి తురుము వేసానన్న విషయం కూడా వాళ్ళకి తెలీదు, అలా చేసేస్తాను నేనైతే అని. చాలా హెల్దీ అండ్ చాలా క్విక్గా అయిపోతుందండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. అన్నం వండేటప్పుడే కొంచెం ఉప్పేసి కనుక మనం రైస్ బాయిల్ చేసుకుంటే కనుక ఇంకా చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. రైస్ బాయిల్ అయ్యే లోపల ఇవన్నీ కూడా మనం అరేంజ్ చేసేసుకుంటే జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. అన్నం వండి పక్కన చల్లారి పెట్టేసుకున్నాను. కొబ్బరి తురుము అండి నేను మిక్సీలో వేసాను, అసలు వాళ్ళకి తెలియదని. అలాగే హోల్ గరం మసాలా వేసుకుంటే కొంచెం ఈ ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు. నేను నూనె బదులు నెయ్యి వాడతానండి పిల్లల కోసమని. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేద్దామో చూద్దామా. కడాయి బాగా వేడి చేసుకున్నాక నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి బాగా వేడెక్కాక ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, ఐదారు లవంగి మొగ్గలు వేసుకున్నానండి. వీటి ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక మూడు స్పూన్ వరకు జీడిపప్పు. మీకు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. కిస్మిస్ వేస్తే మా పిల్లలు ఇద్దరు తినరు, అందుకే నేను వేయను. చక్కగా ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించు వేయించుకోవాలి. పప్పులు మనం ప్రతి స్పూను తినేటప్పుడు చక్కగా పంటి కింద తగులుతూ కరకరలాడుతూ బాగుంటాయండి. కిస్మిస్ వేసుకుంటే అప్పుడప్పుడు పుల్లగా కూడా తగులుతూ బాగుంటుంది, కానీ పిల్లలు తినరు కదండి, సో నేను కిస్మిస్ వేయలేదు. చక్కగా ఇవన్నీ వేగిపోయాయి. ఇప్పుడు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నానండి. దీంట్లో ఘాటు పచ్చిమిరపకాయలు మాత్రమే కాబట్టి మీరు ఘాటును బట్టి వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు, సన్నగా తురిమిన కొంచెం కొత్తిమీర వేసాను. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము అండి. నేను అయితే కనుక మిక్సీలో వేసాను, మీరు కనుక తురుము కూడా వేసుకోవచ్చు. నేను తురిమి వేస్తే కూడా మా పిల్లలు కనిపెట్టేస్తారని నేను మిక్సీలో వేసి వేసాను. వీటన్నిటినీ కూడా నేతిలో చక్కగా ఒకసారి వేయించుకోవాలి. చాలా ఈజీ రెసిపీస్ అండి ఇవన్నీ కూడా. పిల్లలకి కూడా చాలా హెల్త్కి మంచిది అండ్ చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ క్లైమేట్లో ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అన్నంలో ఆల్రెడీ ఉప్పు వేసి వండుతారు కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి అండి. చక్కగా ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని నేను అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే నాకు ten to fifteen minutes time పట్టిందండి ఈ రైస్ చేయడానికి. ఇప్పుడు మనం వండి చల్లారి పెట్టుకున్న రైస్ కూడా వేసి ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేటట్టు ఒక ఐదు నిమిషాలు చక్కగా టాస్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసిపోయిందండి, అయిపోయింది. చూసారా, మీకు ఇందులో కొబ్బరి వేసినట్టు కూడా తెలియట్లేదు. నేనైతే పిల్లలు తినాలి కాబట్టి ఇలా చేశానండి. మీకు నచ్చితే చక్కగా కొబ్బరి తురుముకొని కూడా వేసుకోవచ్చు. తురిమితేనే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ నేను పిల్లల కోసమే చేస్తాను కాబట్టి ఇలా చేస్తే కనుక వాళ్ళకి ఏమీ కనిపించదు, చాలా ఈజీగా ఉంటుంది, తినేస్తారు, కమ్మగా ఉంటుందండి నిజంగా. అయిపోయిందండి కోకోనట్ రైస్. ఇంతే, చాలా ఈజీ. ఇక దీన్ని ఇప్పుడు చల్లారి పెట్టేసుకొని బాక్సుల్లోకి సర్దేసుకుంటాను. స్కూల్ టైం కూడా అయిపోతుంది కదా. నేనైతే బాక్స్లో సర్వ్ చేసేసానండి. నేను ఇది బాక్స్లో పెడుతున్నప్పుడు మా బాబు వచ్చి ఏం చేస్తున్నావమ్మా అంటే వైట్ రైస్ పప్పులేసి మీకోసం చేశానంటే వావ్ ఎమ్మి అన్నాడండి. వాడికి తెలియదు కదా కొబ్బరి వేసినట్టు. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది నిజంగా. పిల్లలైతే ఖచ్చితంగా డబ్బా ఖాళీ చేసి తీసుకొచ్చేస్తారు, అంత బాగుంటుంది. అలాగే నేను మార్నింగ్ బ్రేక్లో తినడానికి రెండు కోవా బిళ్ళలు పెట్టానండి. అలాగే ఈవినింగ్ తినడానికి కూడా పప్పు చెక్క చేశాను నేను ఇంట్లో. కోవా బిళ్ళలు ఆల్రెడీ నేను వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంతే అండి ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ అయితే కనుక ఇది నచ్చిందండి మీకు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మరిన్ని కొత్త వెరైటీ వంటలతో నేను మీ ముందుకు వస్తాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.